సిబిసి ఎండబ్ల్యూఏ అధ్యక్షుడు సిహెచ్ గంగరాజు, నాయకులు కాశీ నవీన్ కుమార్, బుడ్డిగ రవి తదితరులు పాల్గొన్నారు.
ధ్యాన్ చంద్ గారి యొక్క జయంతి సందర్భంగా వారి యొక్క సేవల్ని స్మరిస్తూ, అందరికీ జాతీయ క్రీడా దినోత్సవం శుభాకాంక్షలు తెలియచేస్తూ, దాదాపు సంవత్సరం కిందట ఇదే ప్రాంగణంలోనే ప్రెస్ మీట్ పెట్టాం. ఆ రోజు వర్షం ఎడతెరిపి లేకుండా పడ్డది. ఈ రోజు కూడా ఉంటదేమో అని అనుకున్నాను, కానీ తెరిపించింది. కరెక్ట్గా సంవత్సరం కిందట ఇదే ప్లేస్లో పెట్టున్నాం. ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం Badminton Association of India, Andhra Pradesh Badminton Association, Yonex Sunrise All India Senior Ranking Badminton Tournament twenty twenty ఫైవ్ని September ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు మన రాజమహేంద్రవరంలో బ్యాడ్మింటన్ కోర్ట్స్ మరియు బొప్పన స్పోర్ట్స్ క్లబ్లో నిర్వహిస్తున్నామని మీ అందరికీ తెలియచేస్తున్నాను. చాలా గర్వపడతా ఉన్నాను ఈ కార్యక్రమం గురించి మీకు తెలియజేస్తూ. భారతదేశంలోనే ఇది అతిపెద్ద సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్. భారతదేశంలోనే అతిపెద్ద సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్ ఇది నిర్వహించడం ఒకటి, రాజమహేంద్రవరంలో మొట్టమొదటిసారిగా నిర్వహించడం అన్నది మా అందరికీ కూడా చాలా గర్వకారణం కింద భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంత పెద్ద, అతిపెద్ద ర్యాంకింగ్ టోర్నమెంట్ రాజమహేంద్రవరంలో మునుపెప్పుడు కూడా ఆర్గనైజ్ చేయలేదు. సుమారు పదిహేను వందల మంది వస్తారు దేశవ్యాప్తంగా. పదిహేను వందల మంది ఆటగాళ్ళు అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. భారతదేశంలో అగ్రగామి ఏదైతే ఉన్నారో ప్లేయర్స్ అందరూ కూడా ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. గత రాజమహేంద్రవరంలో నేను మీకు ఇందాక చెప్పిన ఇంటర్ స్టేట్ టోర్నమెంట్ సుమారు ఐదారు రాష్ట్రాల నుంచి ప్లేయర్స్ అందరూ కూడా రావడం, వాళ్ళందరికీ కూడా నగరం ఆతిథ్యం ఇవ్వడం, చాలా ప్రొఫెషనల్గా టోర్నమెంట్ నిర్వహించడం, ఓపెనింగ్ సెరమనీ కానీ క్లోజింగ్ సెరమనీ కానీ చాలా స్పోర్టింగ్ స్పిరిట్ తోటి చాలా బాగా నిర్వహించడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కితాబిచ్చి వెళ్ళారు. రాజమహేంద్రవరం లాంటి నగరంలో ఈ టోర్నమెంట్, ఇంటర్ స్టేట్ టోర్నమెంట్ పెడుతున్నారు, సమర్థవంతంగా నిర్వహించగలుగుతారా, క్వాలిటీ ఉన్న కోర్ట్స్ ఉంటాయని మేము ఒక అనుమానంతో వచ్చాం. కానీ చూస్తే మంచి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కోర్ట్స్ ఉన్నాయి, చాలా కాంపిటేటివ్గా ఈ యొక్క గేమ్ని నిర్వహించారని చెప్పి వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చిన కోచెస్, ప్లేయర్స్ అందరు కూడా కితాబిచ్చి వెళ్ళడం జరిగింది.
నుంచి ఇరవై ఎనిమిది దాకా All India Senior Ranking Men and Women two thousand twenty five రాజమండ్రిలో నిర్వహించడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇది గత నెల శాప్ చైర్మన్ గారు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో రాజమండ్రి విజిట్ చేసినప్పుడు శాప్ చైర్మన్ గారు పిలిచి, పుష్కరాలు వస్తున్నాయి రాజమండ్రిలో, మీరు అతిపెద్ద టోర్నమెంట్ ఏదన్నా తీ- తీసుకుని చేయండి అని ఎమ్మెల్యే రాధ సమక్షంలో అడిగారు. అడిగితే మేము చెప్పాం ఎం- శాప్ చైర్మన్ గారు, సార్, ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మేము సౌత్ జోన్ ఛాంపియన్షిప్ చేసాం, ఇప్పుడు మరి మరియు పెద్ద పెద్ద టోర్నమెంట్ అంటే రాజమండ్రి కేటాయించరు అంటే, ట్రై చేయండి, పుష్కరాలు వస్తుంది, ట్రై చేయండి అని అడి- అడిగారు. దాని మీద నేను ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ వారికి రిక్వెస్ట్ మెయిల్ పంపించడం జరిగింది. యాక్చువల్గా ఈ సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్ వైజాగ్ అలాట్ చేయడం జరిగింది. భారతదేశంలో ఎక్కడైనా ఒక senior ranking tournament metropolitan city just like Pune, Bengaluru, Hyderabad ఈ టైప్ సిటీలోనే జరుగుతుంది. కానీ first time in Rajahmundry history, east గోదావరిలో రాజమండ్రిలో ఇంత పెద్ద టోర్నమెంట్ జ- కేటాయించడం అన్నది, అలాట్ చేయడం అన్నది చాలా గర్వంగా east Godavari badminton association feel అవుతుంది. దానికి ముఖ్య కారణం ఎవరంటే మన రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేలు. ఆయనకి ఒక విషయం ఆయన నోటీసులో, సార్ ఇలా ఉంది, ఇలా ఉంది అని చెప్పగానే, అన్న మీరు ఎదరికెళ్ళండి, వెనకాల మీ వెనకాల నేను ఉంటానని ఎప్పుడు నన్ను ప్రోత్సహిస్తూ సపోర్ట్ చేస్తాం వలన ఇంత పెద్ద బడ్జెట్, అంటే సుమారు యాభై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఈ టోర్నమెంట్కి. ఫైనాన్షియల్గా ఏ విధంగా ఉన్నా ఈ టోర్నమెంట్ కేటాయించిన బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా మరియు ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ వారికి, అలాగే శాప్కి మా ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, సుమారు భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి సుమారు పదిహేను వందల మంది క్రీడాకారులు, అత్యుత్తమైన క్రీడాకారులు, అంటే భారతదేశంలో షటిల్ బ్యాడ్మింటన్లో టాప్ సిక్స్టీన్ ప్లేయర్స్, అంటే పివి సింధు, కిదాంబి శ్రీకాంత్, వీళ్ళ ఇంటర్నేషనల్ ఆ దిగువనున్న అందరు క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పాల్గొనడం జరుగుతుంది. ఇది ఒక రకమైన ఇంత ఇన్స్పిరేషన్ ఉన్న ప్లేయర్స్ అందరూ ఇక్కడ పాల్గొంటే వాళ్ళు కళ్ళ ముందు ఈ టోర్నమెంట్ చూడడానికి, ఇంత పెద్ద టోర్నమెంట్ వీక్షించడానికి, దాని నుండి నేర్చుకోవడానికి క్రీడాకారులకి వాళ్ళ పేరెంట్స్కి కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అనదర్ థింగ్ ఏంటంటే, దీన్ని నిర్వహించడానికి సుమారు ఫిఫ్టీ మెంబర్స్ టెక్నికల్ అఫీషియల్స్, భారతదేశంలో అత్యుత్తమైన టెక్నికల్, అంటే ఇంటర్నేషనల్ టోర్నమెంట్, బీడబ్ల్యూ టోర్నమెంట్ చేసి రెఫరీస్ కూడా ఈ టోర్నమెంట్కి వచ్చి నిర్వహిస్తారు. చాలా స్మూత్గా నిర్వహిస్తారు. ఇది ఆర్గనైజింగ్ చేయడం వరకు మన బాధ్యత. టోర్నమెంట్ నిర్వహించే టెక్నికల్ అఫీషియల్స్ వాళ్ళు చాలా స్మూత్గా.